ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా ఫిబ్రవరి పదిహేనున కొలంబో వేదికగా భారత్తో జరగాల్సిన హై వోల్టేజ్ మ్యాచ్ను బహిష్కరిస్తున్నట్లు పాకిస్తాన్ ప్రకటించడం క్రికెట్ ప్రపంచంలో పెను సంచలనం సృష్టించింది. ఈ ఆశ్చర్యకరమైన నిర్ణయంపై టీమిండియా మాజీ కెప్టెన్, బీసీసీఐ మాజీ అధ్యక్షుడు Sourav Ganguly తీవ్రస్థాయిలో స్పందించారు. ప్రపంచ కప్ వంటి మెగా టోర్నీలో ఒక కీలక మ్యాచ్ ఆడకుండా వెనక్కి తగ్గడం ఏంటని ఆయన పాక్ బోర్డును ప్రశ్నించారు. ఈ మ్యాచ్ తటస్థ వేదికైన శ్రీలంకలోనే జరుగుతున్నప్పుడు బహిష్కరించాల్సిన అవసరం ఏమొచ్చిందని గంగూలీ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వరల్డ్ కప్లో ప్రతి పాయింట్ సెమీఫైనల్ రేస్లో ఎంతో కీలకం అవుతుందని, ఇలాంటి సమయంలో పాక్ తీసుకున్న నిర్ణయం ఆ జట్టుకే నష్టమని ఆయన అభిప్రాయపడ్డారు. రాజకీయ కారణాలను క్రీడల్లోకి తీసుకురావడం సరికాదని, ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని గంగూలీ వ్యాఖ్యానించారు. మరోవైపు టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఈ వివాదంపై స్పందిస్తూ జట్టు సంసిద్ధతను చాటారు. తాము పాకిస్తాన్తో తలపడేందుకు పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నామని, ఇప్పటికే తమ ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ అయ్యాయని సూర్య స్పష్టం చేశారు. షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి పదిహేనున మ్యాచ్ జరుగుతుందని తమకు సమాచారం ఉందని, ప్రత్యర్థి జట్టు నిర్ణయం తమ చేతుల్లో ఉండదని ఆయన పేర్కొన్నారు. మైదానంలో ఎవరితోనైనా పోటీ పడేందుకు భారత జట్టు ఆత్మవిశ్వాసంతో ఉందని కెప్టెన్ ధీమా వ్యక్తం చేశారు. అమెరికాతో జరిగిన తొలి మ్యాచ్లో బ్యాటింగ్లో కొంత తడబడినప్పటికీ భారత్ తన దూకుడును ఏమాత్రం తగ్గించకూడదని గంగూలీ సూచించారు. టీ ట్వంటీ ఫార్మాట్లో మొదటి బంతి నుంచే విరుచుకుపడడం అవసరమని, భారత జట్టులో అద్భుతమైన హిట్టర్లు ఉన్నారని ఆయన కొనియాడారు. జట్టు ప్రణాళికల గురించి మాట్లాడుతూ ఒక్క మ్యాచ్లో వైఫల్యం చెందినంత మాత్రాన శైలిని మార్చుకోవాల్సిన అవసరం లేదని గంగూలీ సలహా ఇచ్చారు. భారత జట్టు అన్ని విభాగాల్లో ఎంతో సమతూకంగా ఉందని, టోర్నీ ముందుకు సాగే కొద్దీ ఆటగాళ్లు లయ అందుకుంటారని ఆయన భరోసా ఇచ్చారు. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ న్యూజిలాండ్ సిరీస్ నుండి మంచి ఫామ్లో ఉన్నాడని, అతను జట్టులో కీలక మ్యాచ్ విన్నరని గంగూలీ ప్రశంసించారు. అమెరికాపై సూర్య స్వేచ్ఛగా ఆడిన తీరు అతని ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబిస్తోందని విశ్లేషించారు. పాక్ బహిష్కరణ నిర్ణయంపై ఐసీసీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒకవేళ పాక్ రాకపోతే భారత్కు వాకోవర్ ద్వారా పాయింట్లు లభించే అవకాశం ఉంది. ఈ పరిణామాలు క్రికెట్ అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేస్తాయని, భారత్ పాక్ సమరం చూడాలనుకున్న వారి ఆశలపై పాక్ నీళ్లు చల్లిందని విశ్లేషకులు భావిస్తున్నారు.